Hi hello welcome to my channel B P K pest control triple nine. నా పేరు పవన్ అండి. ఈరోజు మనం ఒకరింటికి యాంటీ టర్మైట్ ట్రీట్మెంట్కి వచ్చాము. ఏంటంటే విషయము, ఇది ముప్పై ఏళ్ళ ఇల్లు అండి, సుమారుగా పాత ఇల్లు అండి. ఇక్కడ ఏంటంటే విషయము, మనకు గోడ సైడ్ చూడండి, ఈ నెమ్ము రావడం వల్ల మనకు ఈ పక్క దాల్మందరము ఎంతవరకు డ్యామేజ్ అయిందో చూడండి. ఈ డ్యామేజ్లో మొత్తం పురుగులు ఉన్నాయి, ఎంత కంప్లీట్గా బరికేసామండి. అలాగే ఈ కింద సైడ్ కూడా రావడం అనేది జరిగింది పురుగు. ఈ మనం వాకిలు వేసుకునేప్పుడు ఏంటంటే ఈ దాల్మందరానికి ఉండే పురుగు ఈ వాకిలికి అనేది అటాక్ చేయింది. అందుకు మనం ఏం చేసామంటే ఈ వాకిలకు హోల్స్ అనేది వేయడం జరిగింది. ఇలా హోల్స్ చేసి వైట్ కెమికల్ పంపించి వైట్ సిమెంట్తో క్లోజ్ చేస్తాం. చేయడం వల్ల ఏంటంటే ఇందులో పురుగు అనేది కంప్లీట్గా క్లోజ్ అవుతుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా హోల్స్ అనేది వేయడం జరిగింది. ఈ హోల్స్ వేయడం వల్ల మనకు ఇందు లోపల ఉండే పురుగు కూడా కంప్లీట్గా పోతుందండి. చూడండి ఏ విధంగా మొత్తం దాల్మందరం అంతా రిమూవ్ అయిపోయిందో, మొత్తం అంతా లోపల చెదువన్న పట్టేసి కంప్లీట్గా క్లోజ్ చేసాము. ఇదంతా రిమూవ్ చేసేసి కెమికల్ అనేది అప్లై చేసుకుంటున్నాం. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా mobile number double nine double six five nine four eight five nine అండి. ఎవరికైనా కానీ అవసరమైతే చేతులు పట్టినా కానీ నా కాంటాక్ట్ కాండి. మీకు ఎనీ టైం ఒకరోజు ముందైతే ఫోన్ చేయండి. ఓకే, నమస్తే, thank you.